Welcome to Navya Alladi's vlogs. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామనవమి సందర్భంగా రాముల వారికి ఎంతో ఇష్టమైన పానకం, వడపప్పు, చలిమిడిని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా చలిమిడి ప్రిపరేషన్ చూద్దాము. దేవుడికి నైవేద్యంగా పచ్చి చలిమిడి యూస్ చేస్తాం కాబట్టి దాని ప్రిపరేషన్ చూసేద్దాం. ఒక కప్పు వరిపిండి కోసం బియ్యాన్ని 4 గంటల పాటు నానబెట్టుకుని తడిపోయేంత వరకు ఆరబెట్టి తర్వాత మిక్సీ జార్లో మెత్తగా గ్రైండ్ చేసుకుని జల్లించుకొని మెత్తటి వరిపిండిని తయారు చేసుకోవాలండి. ఒక కప్పు వరిపిండికి పావు కప్పు బెల్లం తీసుకోవాలండి. కొంచెం గడ్డలుగా కాకుండా ఇలా మెత్తగా చేసుకుంటే వరిపిండిలో కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. బెల్లాన్ని ఎక్కువగా యాడ్ చేసుకోకూడదు, చలిమిడి పలుచబడుతుంది. తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి, చిటికెడు సాల్ట్ యాడ్ చేసుకుని మెల్లగా కలుపుతూ ముద్దలాగా చేసుకోవాలి. చిటికెడు యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకోండి. చలిమిడి పలుచగా అయినట్లయితే ఇందులో కొంచెం వరిపిండిని యాడ్ చేసుకోవచ్చండి. వడపప్పు ప్రిపరేషన్కి పెసరపప్పు తీసుకొని అందులో వాటర్ పోసుకొని గంట పాటు నాననివ్వండి. 1 అవర్ తర్వాత వాటర్ మొత్తాన్ని తీసేసి ఇందులో బెల్లం ముక్కను యాడ్ చేసుకుంటే వడపప్పు ప్రసాదం రెడీ అయిపోతుంది. పానకం ప్రిపరేషన్కి ఒక గ్లాస్ వాటర్ని తీసుకొని ఒక బౌల్లో పోసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్కి 2 టేబుల్ స్పూన్ బెల్లం సరిపోతుందండి. పర్ఫెక్ట్గా స్వీట్ అనేది సరిపోతుంది. ఒక గ్లాస్ వాటర్కి 2 టేబుల్ స్పూన్ బెల్లాన్ని యాడ్ చేసుకుని బెల్లం కరిగేంత వరకు కలుపుకోవాలండి.
బెల్లం కరిగిన తర్వాత ఇందులో పావు టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్లోకి 1 టేబుల్ స్పూన్ మిరియాల పొడి సరిపోతుంది. పావు టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలండి. పర్ఫెక్ట్గా స్వీటు ఘాటు అనేది సరిపోతాయి. ఇంకా కావాలంటే ఇందులో సొట్టి పొడి, తులసాకులు కూడా వేసుకుంటారు. ఇంతేనండి, శ్రీరాముల వారికి ఎంతో ఇష్టమైన పానకం, వడపప్పు, చలిమిడి రెడీ చేసేసుకున్నాము. రేపు వచ్చే శ్రీరామనవమి నాడు కూడా దేవునికి ఇలాగే ప్రసాదాలు తయారు చేసుకొని శ్రీరాముల వారి అనుగ్రహం మనమందరం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.